హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఎంత టెక్నాలజీ వచ్చినా కానీ మనం తినే ఆహారం అయితే రైతులు పండియాల్సిందే. ఇవాళ ఆ టెక్నాలజీ ఏ టెక్నాలజీ అంటాం కానీ ఈ రై ఈ రైతులు అనేది వ్యవసాయం ఏ విధంగా చేస్తారు అనేది కొత్త టెక్నాలజీ కనిపెట్టండి ఇక్కడ రైతు. అది ఆయన మాటలు అడుగుదాం. ఇది లేమామిడి గ్రామం, కేశంపేట మండలం, ఇప్పుడు రంగారెడ్డి జిల్లా. ఇంతకు ముందు మాత్రం మహబూబ్నగర్ జిల్లా. అది రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం. చిక్కుడు సాగు చేసిండు, ఏ విధంగా చేసిండు ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. కమ్. నమస్కారం. ఏం పేరు మీ పేరు?
నా పేరు కృష్ణయ్య.
కృష్ణయ్య. మీరు ఇట్లా చిక్కుడు ఈ విధంగా చేసారు కదా అంకుల్, అదే విధంగా దీని కింద మళ్ళీ గోకర చేసారు.
గోకర గోకర పెట్టినాం నడమ.
గోకర రెండు రకాలుగా చేసారు కదా. ఇట్లా చేయాలనే ఆలోచన వాడిరు, తోట అయిపోయింది.
ఇది ఇది వాడినాం, అయిపోయింది, ఇది అయిపోయింది.
ఇట్లా చేయాలనే ఆలోచన మంచిగా కలిగింది. ఎట్లా కలిగింది మీకు?
నేను ఇది మనకు ఐదు సంవత్సరాలు అవుతుంది. మేము పూర్వం నుంచి కూడా వ్యవసాయమే చేసేది వ్యవసాయమే చేసేది కానీ వాటర్ తక్కువ ఉన్నందుకు మేము ఇది ఇది పెట్టుకున్నాం పంట.
వ్యవసాయం చేసేది రెండు పంటలు పెట్టుకున్నారు.
రెండు పంటలు. ఇది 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 వచ్చే వరకల్లా ఇది పోతుంది గోకర. ఇది వచ్చే అది వచ్చే వరకల్లా ఇది ఇది మోకకు వస్తుంది.
అంటే ఈ చిక్కుడు తీగ పైకి పెరగడం లోపల ఇది క్రాప్ వచ్చేస్తుంది,
ఇది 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 క్రాప్ వచ్చేస్తుంది. క్రాప్ వస్తుంది. ఇది మళ్ళీ ఇది పంటకు వచ్చే వరకల్లా తీసేస్తాం అంతే.
ఇది తీసేస్తారు. రెండు విధాల టెక్నాలజీ.
రెండు విధాలు. ఇక ఇక ఇది దీనికి తొమ్మిది ఫీట్లు ఉంది.
ఇప్పుడు తొమ్మిది ఫీట్లు ఓకే. అంటే రెండు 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 చాలా రెండు జాలల్లో ఇది ఒకసారి
తొమ్మిది తొమ్మిది ఫీట్ల గ్యాప్. ఇది ఒక్కసారి వస్తుంది.
మల్సింగ్ సిస్టమ్ కదా ఇది.
మల్సింగే మల్సింగే అంత మల్సింగే మల్సింగే.
ఈ మల్సింగ్ వేసుకోవడం వల్ల కలుపు అనేది తక్కువ ఉంటుంది.
కలుపు అనేది తక్కువ ఉంటుంది కానీ ఈ నడమ ఇక మనం తీయలేదు. ఇది జర అది
ఏదేమైనా కలిపి కలుపు చాలా బెటరే కదా.
కలుపు బెటర్. మల్సింగ్ సీటు లేదు అసలు వేయొద్దు లెక్క చూస్తే. ఎందుకంటే మనకు చెట్ల కాడ మొదట ఎక్కువ కలుపు వస్తుంది.
అదే అదే
ఆ కలుపు వీకేనికి పోతే ఇది చెట్టు ఊసిపోతుంది.
అదే అదే. ఇది ఇప్పుడు మీరు ఈ గోకర ఏం సీడ్ పేరేంటి?
ఇది అంకూరు అంకూరు
అంకూర్. ఎట్లా కేజీ ఎట్లా పోతుంది ఇది?
ఇప్పుడు ముప్పై రూపాయలు పోతుంది.
ముప్పై రూపాయలు పోతుంది. మంచిగా పోయినప్పుడు ఎంత పోయింది?
మంచిగా పోయినప్పుడు అరవై డెబ్బై దాకా కూడా పోతుంది.
డెబ్బై రూపాయలు.
పోతుంది డెబ్బై రూపాయలు కూడా పోతుంది.
డెబ్బై రూపాయలు పోతుంది. దీనికి వైరస్లు చాలా వస్తాయి కదా,
ఇక వస్తూనే ఉంటాయి. మూడు రోజుల కొనాడు, నాలుగు రోజుల కొనాడు కొడతనే ఉండాలి.
వస్తూనే ఉంటుంది, మందులు వాడుతూనే ఉంటారు,
దానికి మందు లెక్క పెట్టొద్దు. తక్కువ ధర మందు అయినా సరే కొడుతూనే ఉండాలి.
కొడుతూనే ఉండాలి. కొడితే వైరస్ అనేది ఇచ్చుకపోతుంది.
వైరస్ అనేది ఇచ్చుకోపోతుంది. అట్లా
ఇన్ని విధాలుగా ఇట్లా వేసారు కదా మీరు. ఇది ఫస్ట్ టైం మేము ఇక్కడ చూడండి, ఎంత చాలా వరకు వచ్చినా కానీ చూడలేదు.
గోకరకాయ
ఇన్ని విధాలుగా ఇట్లా ఆదాయం, అదనపు ఆదాయం మంచిగానే వస్తుంది కదా.
ఇక వస్తుంది.
ఎంత గోకర్లు ఎంత మీరు ఎంత మీరు అంకు ఇది వరకు
ఇది దాకా ఒక రెండు క్వింటాల దాకా
గోకర్ ఎట్లా కేజీ ఎట్లా పోయింది?
కేజీ ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు.
ముప్పై రూపాయలు.
మేము కూర్చొని అమ్ముతాం,
అంటే మూడు వేల రూపాయలు క్వింటాలు, ఆరు వేల రూపాయలు.
కూర్చొని అమ్ముతాం.
మొత్తం ఇది ఎంత ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఇది పది గుంటలే ఉంటుంది, పది గుంటలే ఉంటుంది.
పది గుంటలు. మరి చిక్కుడు ఎంత మీరు
ఈ చిక్కుడు ఇక అమ్మలే, ఇంకా ఇప్పుడు అమ్ముతున్నాం. ఇప్పుడు వచ్చింది అది, ఇప్పుడు స్టార్ట్ అయింది.
ఇప్పుడు అమ్ముతారు? ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఎట్లా చిక్కుడు అందాది? ఇంత ముందు ఎంత తీసారు ఈ పది గుంటలు?
పది గుంటలలో ఇంతవరకు ఏం తీయలేదు. చిల్లర చిల్లర ఇట్లా ఇట్లా ఇరవై కిలోలు ముప్పై కిలోలు అమ్మినాము. ఇవాళ ఒక ఇరవై కిలోలు స్టార్ట్ చేసి ఒక ఒక లైన్ తెంపి ఇరవై కిలోలు అమ్మినాం అంతే. ఇక ఇదంతా ఉంది తెంపేది, తెంపేది చాలా ఉంది.
తెంపే చాలా వరకు ఉంది. ఇది క్రాప్ ఉడక దగ్గర దగ్గర ఉంది.
పూత ఉంది, క్రాప్ ఉంది. వచ్చేస్తే ఇంకా ఎన్ని రోజులు వస్తుంది ఇది? ఇప్పుడు స్టార్టింగ్లో ఇప్పుడు తెంపారు కదా,
ఇప్పుడు స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు సిక్స్ మంత్ ఉంటుంది ఇది.
సిక్స్ మంత్ వరకు మంచిగానే వస్తుంది.
సిక్స్ మంత్ వరకు ఉంటుంది.
ఇప్పుడు ఇంతకు ముందు తెంపినప్పుడు ఎన్ని సిక్స్ మంత్లో ఎంత తీసారు అంకుల్ ఈ పది కుంటలలో?
ఈ పది గుంటల అవతలకి పెట్టినట్టు నేను దగ్గర దగ్గర ఒక టన్ను వరకు తీసిన, టన్ను వరకు తీసిన.
టన్ను వరకు తీసారు. ఎట్లా పోయింది ఈ క్వింటల్ ఇది?
అప్పుడు యాభై రూపాయలు పోయింది.
కిలో యాభై రూపాయలు. కిలో యాభై రూపాయలు అంటే క్వింటలు క్వింటల్ వచ్చేసి ఐదు ఐదు వేలే ఐదు వేలు.
ఐదు వేలు ఐదు వేలు యాభై వేలు.
టన్ను అంటే యాభై వేల రూపాయలు. పది క్వింటాలల్లో యాభై వేల రూపాయల ఆదాయం. మంచి విషయం, సూపర్ ఆదాయం. పది క్వింటాలల్లా యాభై వేల రూపాయలు తీసిన రైతైనా. ఇది చిక్కుడు తోట. దీని గురించి ఇంకా పూర్తిగా ముందుకు ముందుకు వస్తున్నాను. ఇంకోటి మలిసింగ్ తోటి టమాటా మీరు పైకి కడుతురు కదా అంకుల్, అది ఎట్లా?
అది దాన్ని మురిగిపోదు అన్నట్టు, తోట మురిగిపోదు.
మరి తోట మురిగిపోకుండా.
మనకు ఏది వచ్చినా కానీ, ఒకళ్ళు వచ్చినా దానికి తెగుళ్ళు వచ్చినా కానీ కూడా దానికి ఈ వర్షంలా మంచిగా వస్తుంది అన్నట్టు.
తీగ జాతి టమాటా కదా అది.
తీగ జాతి కాదు అది. అది ఇది పేరే మర్చిపోతున్నా.
మొత్తం పైన ఎత్తే అది మీరు తోట కిందికి పోతే కాయలు ఖరాబ్ అవుతాయి.
కాయలు ఖరాబ్ అవుతాయి, తడిసి ఖరాబ్ అవుతాయి.
పైకి ఎడితే అది కాయ అనేది అట్లా నిలువ ఉంటుంది.
పైకి వచ్చేస్తుంది, పూత వస్తుంది, మంచిగా పూత వస్తుంది, మనకు మంచిగా వస్తుంది.
అదే
మందు కొట్టినా దానికి చెట్టుకు పడుతుంది, మంచిగా మంచిగా పడుతుంది.
మంచిగా పడుతుంది.
ఇప్పుడు ఇట్లా ఇది చేసినా కానీ కూడా కింద ఉంటే ఏమవుతుంది అంటే నేల మీద ఏమవుతుంది, నేల మీద మందు పడ్డా ఏది పడ్డా పురుగు మొత్తం లాగించిపోతుంది.
లాగి ఇప్పుడు
ఇది ఉన్నదనుకో మనం మంచిగా ఇది ఇట్లా ఉన్నది కదా, మందు ఇట్లా పట్టినామనుకో దీని చెట్టుకు సరిగ్గా సమానంగా పడుతుంది.
సమానంగా పడుతుంది. ఇప్పుడు మీకు తిరిగి అమ్మ అమ్మరా, మీరు కూర్చొని అమ్ముతారు?
మేము కూర్చొని అమ్ముతాం, కూర్చొని అమ్ముతాము.
కూర్చొని అమ్ముతారు కూర్చొని
మా ఇక అంతా ఎక్కువైనప్పుడు తీసుకొని హోల్సేల్ వస్తాం, హోల్సేల్ వస్తాం.
మార్కెట్ మార్కెట్ కూడా వస్తారు హోల్సేల్.
వీడ మా తాను ఉంటారు, పోసుకపోనీకి కూడా ఉంటారు.
ఇది ఫ్రెండ్స్ ఏదేమైనా సరే చిక్కుడు అనేది ఈ విధంగా వేసుకుంటే ఈ తోట గోకర అయిపోయే కాలం వరకు చిక్కుడు వచ్చేస్తుంది. రెండు విధాలుగా పంట తీసుకోవచ్చు అంటారు. ఇప్పుడు మీరు కొత్తగా ఎవరైనా చేయాలనుకుంటే ఈ విధంగా చేయొచ్చు. దీనికి వచ్చే ఖర్చు ఎంత అంకుల్? దీనికి కట్టర్లకు దానికి
కట్టరు ఇది కట్టడానికి మొత్తం యాభై వేలు దాకానే,
యాభై వేల రూపాయలు అయినాయి.
యాభై వేలు దాకా అయితే
యాభై వేల రూపాయలు అంటే ఇప్పుడు ఈ పంట ఒకటే పంటకు వస్తా, నెక్స్ట్ పంటకు నెక్స్ట్ పంట కూడా వస్తాయి,
లే నెక్స్ట్ కూడా వస్తుంది మళ్ళీ. నెక్స్ట్ వస్తాయి గుంజలు వస్తాయి, కట్టెలు వస్తాయి, ఈ తాడు అది పోతుంది.
కట్టెలు వస్తాయి. ఈ జేవైర్ మాత్రం ఉడకంగా ఏం పోదు, గీ పోతే తీగలు పోతాయి, తీగలు పోతాయి.
జేవర్ ఏం పోదు, జేవర్ ఏం పోదు, ఆ తీగలు పోతాయి.
ఇది ఫ్రెండ్స్ ఇది అనేది రెండు విధాలుగా వేసుకున్నాడు, మలిసింగ్ చేసి చేసిండు. మీరు కొత్త ఎవరైనా చేయాలనుకునే వారు ఉంటే చేయొచ్చు. టెక్నాలజీ అనేది వ్యవసాయంలో ఉడక రకరకాల టెక్నాలజీ చేసుకుంటే పోతాయి. ఇంతకు ముందు చిక్కుడు అనేది భూమి మీద వదిలేసేది, భూమి మీద వదిలేయకుండా ఈ విధంగా పైకెట్టుకుంటారు. పైకెట్టుకుంటే పూత అనేది క్రాప్ అనేది మంచిగా కానొస్తుంది, మనం నింపే ప్రతి కాయ కానొస్తుంది. ఏది ఏమైనా సరే కానీ పదికి పది కుంటల భూములల్లా పది కుంటల భూములల్లా వాళ్ళు తీసింది యాభై వేల రూపాయలు, యాభై వేల రూపాయల ఇన్కమింగ్ డ్రిప్ ఇరిగేషన్ తోటి.
పది గుంటలు నీళ్లు తక్కువ ట్రిప్పు.
ఇది చాలా టెక్నిక్ తోటి తెలివితోటి చేసిండు. మీరు ఎవరైనా కొత్తగా చేయాలనుకుంటే చేయండి ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.